స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు లో రోజుకో క్రికెట్ స్టార్ పుట్టుకొస్తుంటాడు ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ మ్యాచ్లు చూడాలంటే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ టీం నే చూడాలి ఎంతలా అంటే సన్ రైజర్స్ ఎంత బాధినా కూడా వారి బ్యాటింగ్ స్ఫూర్తితో అపోజిషన్ టీం కూడా అంతే బాధి పోటీ పడేందుకు తాపత్రయపడుతోంది అంతలా ఫ్యాన్స్ ని వృత్తుల ఉంచడమే కాదు ప్రతి టీంకి కూడా హైదరాబాద్ టీంను చూస్తూనే ఉచ్చపోసుకునేలా చేస్తున్నారు మన బ్యాటర్స్ ఇప్పుడు హైదరాబాద్ టీం బాధడుకు సిక్స్లు చూడలేక బోర్ కొట్టేస్తోంది కాస్త గ్రౌండ్ సైజు పెంచమని ఏకంగా లెజెండరీ క్రికెటర్ సునీల్ గవస్కర్ బి సూచించాడు మరి అది సన్ రైజర్స్ దెబ్బంటే అయితే ఇదంతా ఇప్పుడు కానీ గత ఏడాది సన్ రైజర్స్ చాలా చెత్తగా ఆడింది అయితే టీం ఓడిపోవడం కంటే కూడా ఏడుపు మొహంతో ఉన్న సన్ రైజర్స్ కావ్య వైరల్ అయింది తన టీం ప్రతిసారి ఓడిపోతుంటే పాపం కావ్య పాప అంటూ సన్ రైజర్స్ ఫ్యాన్స్ సానుభూతి చూపించారు కొంతమంది అయితే ఒరే బాగా ఆడంట్రా మా కావ్య పాపని ఏడిపంచకండి అని కమెంట్స్ కూడా పెట్టారు ఇదే విషయాన్ని జైలర్ ఈవెంట్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా అన్నారు సన్ రైజర్స్ టీం ఓడిపోతుంటే కావ్య బాధను నేను చూడలేకపోయాను ఈసారి జాగ్రత్తగా ఆడి గెలవమని చెప్పారు రజనీ మాటలకు కావ్య తెగ నవ్వుకుంది ఈసారి కూడా కావ్య పాప వైరల్ అయింది ఎంతలా అంటే సన్ రైజర్స్ వేరే బాధడుకు స్టాండ్స్ లో గెంతులేస్తూ టీం ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డులు బద్దల కొట్టేస్తుంది అభిషేక్ ట్రావిస్ హెడ్ క్లాసన్ నితీష్ షాబాద్ సమద్ నటరాజన్ ఇలా టీం మొత్తం ఎరగదీస్తుంటే ఆమె సంతోషానికి హద్దులేవు ఇక క్రికెట్ లో బంతి పడ్డప్పుడే మ్యాచ్ చూపి చూపిస్తున్నాడు కెమెరామెన్ సిక్స్ కొట్టినా ఫోర్ కొట్టినా సరే వెంటనే కావ్య మారన్ చూపిస్తాడు ఈ ఏడాది కూడా కావ్య ఏకంగా నేషనల్ క్రష్ లా మారిపోయింది ఇంతలా యూత్ ని పడేసిన ఈ కావ్య ఎవరు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు సన్ రైజర్స్ కొనడానికి ఆమె పడ్డ కష్టం ఏంటి ఆ కథ ఏంటో చూద్దాం కావ్య మారన్ తండ్రి కళానిధి మారన్ ఇతను సన్ టీవీ గ్రూప్ యజమాని అంతకంటే ముందు దివంగత మాజీ సీఎం కరుణానిధి సోదరి కొడుకైన మురసోలీ మారన్ కొడుకులే ఈ దయానిధి మారన్ కళానిధి మారన్ దయానిధి పాలిటిక్స్ లో బిజీగా ఉంటే కళానిధి వ్యాపారంలో దిట్ట అంటే తమిళనాడు సీఎం స్టాలిన్ రెండు కుటుంబాలు చాలా దగ్గర అయితే విదేశాల్లో చదువుకున్న కళానిధి సన్ టీవీ గ్రూప్ ఏర్పాటు చేశాడు భవిష్యత్తులో మీడియాకు మంచి భవిష్యత్తు ఉంటుందని సన్ టీవీ ఏర్పాటు చేసి ఏకంగా దక్షిణాది మీడియా మొగలుగా మారిపోయారు ఆయన దాదాపుగా ముప్పై మూడు టీవీ ఛానళ్లు నలభై ఐదు ఎఫ్ఎం స్టేషన్లతో పాటు సన్ పిక్చర్స్ అనే పెద్ద నిర్మాణ సంస్థ కూడా ఆయనదే రీసెంట్ గా జైలర్ సినిమాతో కోట్లు కొలగొట్టారాయణ ఒక రజనీకాంత్ కే వంద కోట్లు ఇచ్చారంటే అర్థం చేసుకోండి ఇక సన్ డైరెక్ట్ డిటిహెచ్ తో పాటు సన్ నెక్స్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా ఉంది ఇవి కాకుండా ఎన్నో కంపెనీల్లో వాటాలు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది తమిళనాడు వ్యాపార దిగ్గజాల ప్రకారం సన్ టీవీ గ్రూప్ విలువ దాదాపుగా పంతొమ్మిది వేల కోట్లను మించి ఉంటుంది ఇప్పుడు సన్ గ్రూప్ ఆస్తులు పాతిక వేల కోట్లకు పైనే అని చెప్పొచ్చు ఇక కళానిధి మారన్ భార్య కావేరీని మారన్ టీవీతో పాటు ఇతర బిజినెస్లు చూసుకుంటారు అయితే కళానిధి కావేరీల ఏకైక కూతురే ఈ కావ్య మారన్ ఆగస్ట్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో పుట్టింది కావ్య ఈమె చదువంతా చెన్నైలోనే సాగింది డిగ్రీ చెన్నైలోని స్టెల్లా మోరిస్ కాలేజీలో చదివింది చదువులో చురుకుగా ఉండే కావ్య లండన్లోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ చేసింది అయితే కావ్యకు మొదటి నుంచి కూడా స్పోర్ట్స్ అంటే ఇష్టం మరీ ముఖ్యంగా క్రికెట్ చెస్ టెన్నిస్ అంటే చాలా ఇష్టం సరిగ్గా ఎంబీఏ పూర్తి చేసుకుని ఇండియా వచ్చిన తర్వాత ఆమె వ్యాపారం చూసుకోవడం మొదలుపెట్టింది అంతేకాదు ఆమె తండ్రి సాయంతో కొత్త వ్యాపారంలో పెట్టుబడులు కూడా పెట్టింది అవి భారీ లాభాలు తెచ్చిపెట్టాయి దీంతో కావ్య పేరు మీద సొంతంగా దాదాపుగా నాలుగు వందల తొమ్మిది కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉంది అయితే దేశంలోని ఐపీఎల్ ఫేవర్ ఈ కావ్యక కూడా పట్టుకుంది వాస్తవానికి చెన్నై టీం ని కొంటే బాగుండేదని తండ్రితో చెబుతూ ఉండేది కానీ చెన్నై టీం ని నాటి బీసీసీఎస్ చీఫ్ శ్రీనివాసన్ కొన్నారు కాబట్టి వారికి ఛాన్స్ రాలేదు ఇతర టీంల మీద వారికి ఆసక్తి లేదు అయితే అనూహ్యంగా తెలుగు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న డెక్కన్ చార్జెస్ టీమ్ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటోంది డెక్కన్ క్రానికల్ యాజమాన్యం పలు బ్యాంకు లోన్ల కారణంగా ఇబ్బందుల్లో పడింది దీంతో తాము టీంను అమ్మేస్తామని నడపలేమని తెలియజేసింది అయితే అప్పటికే వేరే రాష్ట్రాలకు ఐపీఎల్ టీములు లేకపోవడంతో తమకు కావాలని బీసీసీఐ మీద చాలా రాష్ట్రాల క్రికెట్ సంఘాలు ఒత్తిడి తెచ్చాయి దీంతో హైదరాబాద్ తో పాటుగా కొచ్చి లక్నో టీములకు కూడా ఆక్షన్ మొదలుపెట్టింది అప్పుడే హైదరాబాద్ టీంకి బిడ్డింగ్ వెయ్యాలని కావ్య తండ్రి మీద ఒత్తిడి చేసింది అతను మాత్రం వద్దన్నాడు కానీ తన పెట్టుబడిలో డబ్బు పెడతాను కొంత తండ్రిని పెట్టాలని కోరింది దీంతో సరేనన్నాడు తండ్రి ఓనర్ గా తండ్రి కో ఓనర్ గా కావ్యలు డెక్కన్ జార్జెస్ టీంకి కి బిడ్డింగ్ వేశారు అయితే దేశ వ్యాప్తంగా హైదరాబాద్ చాలా మంది పోటీ పడ్డారు పైగా గిలి రోహిత్ శర్మ లాంటి హేమ హేమీలు ఉన్నారు అంతకు మించి ఆ రోజుల్లో పెద్ద రాష్ట్రం ఏపీ అందుకే అదాని కూడా బిడ్డింగ్ వేసేందుకు వచ్చి పోటీ చూసి విరమించుకున్నారు సన్ గ్రూప్ తో పాటు పివిపి వెంచో పాటు ఇతరులు కూడా పోటీ పడ్డారు కానీ పోటీని చూసిన బి సిసిఐ ఏకంగా బేస్ ప్రైజ్ ను అరవై కోట్లుగా ఫిక్స్ చేసింది అంటే అక్కడి నుంచే పాడుకోవాలి అది కూడా ప్రతి ఏడాదికి కానీ ఒకేసారి పదేళ్లకు బిడ్ వేయాలి అంటే ఆరు వందల కోట్ల ముందు పే చేయాలి అయితే అది కేవలం బేస్ ప్రైజ్ మాత్రమే పైగా ప్లేయర్స్ నుంచి సపోర్టింగ్ టీమ్ గ్రౌండ్ మెయింటెనెన్స్ విమాన ప్రయాణాలు హోటల్ బిల్లులు అన్ని కలిపి తడిసే మోపడవుతాయి ఎంతైనా సరే యాడ్ రెవెన్యూ నుంచి స్టేడియం డబ్బులు ఇతర బ్రాండింగ్ నుంచి కూడా భారీగానే డబ్బు వస్తుంది అందుకే కావ్య తెలివిగా బిడ్డింగ్ వేసింది అది కూడా హైయెస్ట్ గా ఎనభై తొమ్మిది కోట్లకు బిడ్డేసింది అయితే రెండవ స్థానంలో ఉన్న పీవిపి అరవై తొమ్మిది కోట్లకు బిడ్డేసింది దీంతో కావ్య ఇరవై కోట్లు అదనంగా బిడ్డేసి భారీ ధర చెల్లించింది అంటే పదేళ్లకు దాదాపుగా తొమ్మిది వందల కోట్లకు డెక్కన్ చార్జెస్ ను కొనుగోలు చేసింది కావ్య బీసీసీఐకి వచ్చిన రెండవ అతిపెద్ద మనీ మేకింగ్ టీమ్ హైదరాబాద్ అనే పేరుంటేనే తెలుగు ప్రజలకు కనెక్ట్ అవుతాం లేదంటే తమిళనాడు టీం అనుకుంటారనే భయంతో సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెన్నై ముంబై లక్నోల మాదిరిగా పేరును తెలివిగా మార్చేసింది కావ్య ఎందుకంటే ఓనర్స్ తమిళనాడు వారంటే తెలుగు ఫ్యాన్స్ రిసీవ్ చేసుకోవాలని భయపడింది అయితే కావ్య మారనుకున్నా కూడా హైదరాబాద్ టీం ని ఓన్ చేసుకున్నారు తెలుగు క్రికెట్ ఫ్యాన్స్ ఇక టీంలో ఎన్ని మార్పులు చేసినా కూడా సన్ రైజర్స్ టీం సరిగ్గా రాణించలేకపోయింది మొదట్లో వివిఎస్ లక్ష్మణ్ పర్వాలేదనిపించింది ఆ తర్వాత లారా టామ్ మూవీ లాంటి కోచింగ్ యూనిట్ ఉన్నా కూడా రాణించలేదు మరి గత ఏడాది అయితే చాలా పర్ఫామ్ చేసింది సన్ రైజర్స్ మారింది అయితే రెండు వేల ఇరవై నాలుగు అలా ఇలా కాదు ఏదో చెయ్యాలనుకుంది టీం కి ఊపు రావాలి అంటే మంచి కెప్టెన్ కావాలనుకుంది కావ్య అది కూడా స్ఫూర్తి నింపేలా ఉండాలని ఆక్షన్ లో చాలా చేసి ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ను ఎందుకు ప్లాన్ చేసింది కానీ ప్యాట్ కమిన్స్ కోసం ఆర్సీబీ పోటీకి వచ్చింది వాస్తవానికి ప్యాట్ కమిన్స్ ఆర్సీబీకి కావాలి అది కూడా బౌలర్ గా సన్ రైజర్స్ కి బౌలింగ్ తో పాటు టీం ను నడిపే మంచి కెప్టెన్ కూడా కావాలి ఆస్ట్రేలియా లాంటి పెద్ద టీం ను నడిపిన కమిన్స్ బాగా ఉపయోగపడతాడని కావ్య భావించింది అందుకు సపోర్టింగ్ టీం కూడా ఓకే చెప్పింది అయితే బేస్ ప్రైజ్ రెండు కోట్ల ఉన్న కమిన్స్ ను ఆర్సీబీ పోటీ పడి ధరపించింది సరిగ్గా పద్దెనిమిది కోట్ల యాభై లక్షల దగ్గర బిడ్డేసింది ఆర్సీబీ అయితే కావ్య కామ్ గా ఉంది బిడ్ క్లోజ్ అవుతుందని ఆక్షనర్ చెప్పగానే నాకు టైం ఇవ్వండి అని చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది మేము పోటీలో ఉన్నామని చెప్పింది దీంతో ఆర్సీబీ ఆలోచనలో పడింది మెల్లిగా ఇరవై కోట్లకు పెంచింది కావ్య ఆర్సీబీ అప్పటికే ఎక్కువైందని ఆగిపోయింది అయినా కూడా ఇరవై కోట్ల పాతిక లక్షలకు పాడింది కావ్య ఆ తర్వాత మళ్ళీ సమయం తీసుకొని మైండ్ గా మారింది కావ్య మెల్లిగా ఇష్టం లేదన్నట్టుగా బిట్ పెరగకుండా ఇరవై కోట్ల యాభై లక్షలకు చే దక్కించుకుంది అయితే బిట్ ముగిసిన తర్వాత స్టార్ టీవీలో హర్ష బోగ్లే పాటు అందరూ కూడా ప్యాట్ కమెంట్స్ డబ్బు దండగా అన్నారు సోషల్ మీడియాలో కూడా వేసేశారు బుద్ధన్న వాడ కూడా ప్యాట్ కమెంట్స్ ను ఇరవై కోట్లు కొనడు నాలుగు ఓవర్లు వేసేందుకు ఇంత డబ్బా ని బతికించింది కావ్య అని సెటైర్ వేశారు ఇక టీవీలో కూడా హర్ష బోగ్లే సహా అందరూ ని డౌన్ చేశారు అంటే అనవసరమైన భారీ ప్రైజ్ అని అర్థం హర్ష అయితే టెస్ట్ బౌలర్ బౌలర్ వన్ డే పనికిరాడు సన్ రైజర్స్ మారాలి కమాన్ హైదరాబాద్ సర్ప్రైజ్ చేయమని వెటకారంగా అన్నాడు హర్ష అయితే కెప్టెన్ అయిన తర్వాత సన్ రైజర్స్ కు కొత్త ఊపు తెచ్చాడు అగ్రెషన్ నేర్పించాడు గెలిచే కసిలోని మజాను చూపించాడు తన బౌలింగ్ లో ఎవరైనా ఉతికితే మొహమాట పడకుండా కుర్రాడక బంతి చేస్తున్నాడు బ్యాట్స్మెన్స్ కు మరీ ముఖ్యంగా పవర్ ప్లే లో తనకు భారీ స్కోర్ కావాలని చెప్పాడు మయాంక్ విఫలమైతే పక్కకు పెట్టేశాడు మూడవ మ్యాచ్ కు ట్రాఫిక్ హెడ్ ని తీసుకొచ్చేసాడు ఏం చేస్తావో తెలియదు పవర్ ప్లే లో సగం స్కోర్ ఉండాలని చెప్పేశాడు ఇక అభిషేక్ సైతం హిట్టింగ్ మీద దృష్టి పెట్టమని గంటల తరబడి ప్రాక్టీస్ చేయించాడు టీం కి క్రమశిక్షణ అంతక మించి ప్రొఫెషనలిజం వచ్చేసింది తమ ఆటగాళ్లు ఆడుతుంటే డక్ అవుట్ లో కూర్చొని తెగ ఎంజాయ్ చేస్తున్నారు సన్ రైజర్స్ ప్లేయర్స్ ఒకడపోతే వాడమ్మ మొగుడు అన్నట్టుగా హైదరాబాద్ టీం చూస్తేనే ప్రత్యర్థులు వణికిపోయాలాడుతున్నారు ఎవరో అవుట్ అయిన నేనున్న నంటూ వస్తాడు మరొకరు అవుట్ అయితే డేంజర్ ప్లేయర్ క్లాస్ అని వస్తాడు అసలు వీళ్ళు పోతే హైదరాబాద్ పని అయిపోయినట్టే ఫారెన్ ప్లేయర్ మీద ఆధారపడి ఉందని కామెంటర్స్ చెప్పేవారు కానీ ఆ తర్వాత తెలుగు కుర్రాడు నితీష్ రాటు తెలాడు ఆ తర్వాత షాబాస్ కూడా దున్నేస్తున్నాడు ఆర్సీబీలో ఉన్నప్పుడు అసలు ఇతను ఆటగాడని అనుకునేవారు కానీ హైదరాబాద్ లో ఓచ కొత్తకొస్తున్నాడు ఇక షాబాస్ పోతే సమదొస్తున్నాడు అతని బ్యాటింగ్ ఇంకా పరాకాష్ట ఇలా ఒకరు పోతే మరొకరు వచ్చి ఉత్తికి ఆరేస్తున్నారు ఇప్పుడు కావ్య పాప ఏకంగా స్టాండ్స్ లో గంతులేసి పారేస్తోంది వరుసగా రెండు సార్లు ఐపీఎల్ రికార్డులు బద్దల కొట్టింది పవర్ ప్లే లో హైయెస్ట్ ఆ తర్వాత హైయెస్ట్ సిక్స్ లు ఇలా రికార్డుల మోత మోగిస్తోంది ఇక హైదరాబాద్ టీం ను చూసి ప్రత్యర్థులు కూడా బ్యాట్స్ కు పని చెప్పేంతగా సన్ రైజర్స్ అందరినీ ఇన్స్పైర్ చేస్తోంది హైదరాబాద్ ఫ్యాన్స్ మాత్రం ఇది కదా మామ ఆట అంటే అంటూ మీమ్స్ తో ఆట ఆడేసుకుంటున్నారు పనికిరాడని హేళన చేసిన కమిన్స్ ఇప్పుడు కింగ్ అయ్యాడు సొంత స్టేడియాలోనే చెన్నై ఆర్సీబీ ఢిల్లీ ఫ్యాన్స్ కు సౌండ్ కూడా లేకుండా చేస్తున్నారు టెస్ట్ ప్లేయర్ బౌలర్ కోసం ఇరవై కోట్లు పోస్తారా మూసీలో కలిపినట్లు అనుకుంటే ఇప్పుడు మేకులా టీం సెట్ చేసి మొత్తానికి ఇప్పుడు కప్పు వచ్చినా రాకపోయినా తర్వాత సంగతి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు చరిత్రలో నిలిచిపోయేలాడుతోంది సన్ రైజర్స్ విధ్వంసానికి పరాకాష్టగా బ్యాట్స్మెన్ బౌలర్లకు రక్తం కారేలా చేస్తున్నారు మన హైదరాబాద్ ఆటగాళ్లు దెబ్బకు స్టేడియాలు చిన్నబోయాయి ఇది చాలా చిన్న స్టేడియం అని కేవలం సన్ రైజర్స్ ఆడినప్పుడే కామెంటేటర్స్ చెబుతున్నారు ఎందుకంటే మొదటి నుంచి అందరికీ కోహ్లీ ఉండే ఆర్సీబీ తో పాటు ముంబై స్టార్ ఇండియన్ క్రికెటర్స్ ఉంటే ఇతర టీంలు అంటేనే అందరికీ ఇష్టం కానీ ఒక్క భారత స్టార్ క్రికెటర్ లేకుండా దుమ్ము దొలుపుతున్న టీమ్ సన్ అందుకే కావ్య పాప ఫుల్ హ్యాపీ హైదరాబాద్ మ్యాచ్ మొదలైతే కెమెరా అప్పుడప్పుడు కావ్య వైపు తిరుగుతూనే ఉంటుంది యూత్ కేకలు పెడుతూనే ఉంటారు అయితే హైదరాబాద్ కు గతంలో గాయత్రి రెడ్డి అనే కత్తి లాంటి బ్యూటీ సీఈఓగా ఉండేది ఇప్పుడు కావ్య మారన్ రైజర్స్ సిఈవో అదేంటో మన తెలుగు టీం కు బ్యూటీ వస్తున్నారు మరి మన కావ్య మరణ్ పాపపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే సన్ రైజర్స్ టీం గురించి అస్సలు మర్చిపోకుండా కమెంట్ చేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి